నరేష్ వెనకరా బాగా.
ఈ అబ్బాయి ఆడ క్రికెట్ ఆడి వచ్చినట్టున్నాడు.
వాళ్ళు కెమెరా వస్తుందిరా. ఉన్నారా సార్? రావాలి సార్ ఎవరన్నా? కెమెరా రే
మామయ్య.
లెన్స్ పడుతుందిరా. రాంగ్ వస్తారు వాళ్ళు.
మామయ్య.
లేరు.
జేఈఈ మెయిన్స్ 2024 ఫలితాలు రావడం జరిగింది. ఆల్ ఇండియా స్థాయిలో నారాయణ సంస్థల్లో చదివినటువంటి విద్యార్థులు ఒకటో ర్యాంకుతో పాటు 5, 6, 7, 8, 10 ఓపెన్ కేటగిరీలో 10 లోపు 5 ర్యాంకులు తెచ్చుకొని నారాయణ సంస్థల యొక్క ప్రతిభను ఇనుమడింపజేశారు. అంతేకాకుండా nellore నారాయణ ఐఐటి అకాడమీలో nellore లో మా దగ్గర స్కూలు మరియు కాలేజీలో చదివినటువంటి విద్యార్థులు అత్యుత్తమైనటువంటి ప్రతిభ కనబరిచారు. Nellore నారాయణ ఐఐటి అకాడమీ నుండి Sheikh Suraj all India JEE mains 2024లో 300కి 300 మార్కులు సాధించాడు. ఓపెన్ కేటగిరీలో ఈ స్టూడెంట్కి 17వ ర్యాంక్ రావడం జరిగింది. ఇదే స్టూడెంట్కి ఓబీసీ కేటగిరీలో 5వ ర్యాంకు రావడం జరిగింది. ఆ తర్వాత లావణ్య చంద్రిక 99.94 పర్సంటైల్ రావడం జరిగింది. ఈ స్టూడెంట్కి ఓపెన్ కేటగిరీలో 1028వ rank. B Ritesh Reddy 99.92 percentile rank 1269 రావడం జరిగింది. A Srinikesh 99.91 percentile, all India open category rank 1475. J Charitha Sai Sushma 99.90 percentile, all India rank 1738. P Sai Nitish 99.89 percentile, all India open category rank 1741.
CHVR Dinesh Karthik 99.85 percentile, 2418వ rank. P Abhitesh 99.77 percentile, 3685. జాతీయ స్థాయిలో ఓపెన్ కేటగిరీలో ఇలా ర్యాంకులు మా దగ్గర స్కూల్ నుంచి ఇంటర్మీడియట్తో పాటు చదివి అనేక మంది విద్యార్థులు ఉత్తమమైనటువంటి ర్యాంకులు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు నేను చదివిన ర్యాంకులు అన్నీ కూడా జాతీయ స్థాయిలో ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి ర్యాంకులు. ఇతర కేటగిరీలతో కూడా కలిపి 1000 లోపు 31 మంది, 5000 లోపు 85 మంది, 10,000 లోపు 128 మంది, 20,000 లోపు 221 మంది, అదేవిధంగా 30,000 లోపు 328 మంది స్టూడెంట్స్ రావడం జరిగింది. జాతీయ స్థాయిలో ఇంతమంది విద్యార్థులు నారాయణ అకాడమీ ఐఐటిలో చదివి ఇంతటి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించడానికి కారణమైనటువంటి Narayana micro schedule, Narayana system, Narayana curriculum, అదేవిధంగా Narayana weekend examinations, Narayana error analysis system, Narayana examination systems, ఇవన్నీ కూడా వాళ్ళకి తోడ్పాటును అందించాయి.
My name is Suraj. I got All India rank 17 in JEE Mains 2024 examination. My father name is Darya Saheb. My mother name is Malleshwari. I have been studying in Narayana since 5th class. I achieved this rank because of Narayana's academic schedule, Narayana's micro schedule and Narayana's doubt solving system. Thank you. Sir.
What is your goal? I got.
My goal is to get IIT Bombay CSC.
నా పేరు లావణ్య, మా నాన్న పేరు జోజిబాబు, మా అమ్మ పేరు లక్ష్మి. నేను 6th class నుంచి నారాయణ కాన్సెప్ట్ స్కూల్లో చదువుకున్నాను. తర్వాత శివాని భవన్లో ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యాను. నాకు మెయిన్స్ సెషన్ 2లో 266 మార్క్స్ వచ్చాయి, 99.94 percentile. All India wide నాకు 1028 ర్యాంక్ వచ్చింది.
దీనికి రావడానికి కారణం ఏంటి?
నా ఫ్యాకల్టీ ఇంకా పేరెంట్స్ సపోర్ట్ దీనికి కారణం.
ఫ్యూచర్లో ఏమవ్వాలను?
ఫ్యూచర్లో నేను బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ అవుదాం అనుకుంటున్నాను.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star CO super China, NCO super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ.
720 మార్కులకు గాను 700, 700, 695, 695, 695, 690, 690 వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. 680 ఆపై మార్కులు సాధించిన వారు 15 మంది కాగా ఆ 15 మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే 2023 నీట్లో 320 మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు 1886 మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.